నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈ రోజు సాయంత్రానికి కువైట్ లో ఒక dinar 269 రూపాయల 37 పైసలకు చేరుకుంది. 1000 రూపాయలకు 3 దినార్ల 712 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 37 దినార్ల 120 ఫిల్స్, 20,000 రూపాయలకు 74 దినార్ల 240 ఫిల్స్, 30,000 రూపాయలకు 111 దినార్ల 360 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 148 దినార్ల 480 ఫిల్స్, 50,000 రూపాయలకు 185 దినార్ల 600 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 371 dinar 200 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే ఈ రోజు ఉదయం కువైట్ లో ఒక dinar 268 రూపాయల 82 పైసలుగా ఉంది. ఉదయానికి సాయంత్రానికి 55 పైసలు పెరిగి సాయంత్రానికి కువైట్ లో ఒక dinar 269 రూపాయల 37 పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.